కళలకు పుట్టినిల్లైన రాజమహేంద్రవరాన్ని ప్రతిష్టని మసకబారే విధంగా ఈ కూటమి ప్రభుత్వము, ప్రత్యేకించి ఈవీఎం ఎమ్మెల్యే రాజమహేంద్రవరం నగరాన్ని భ్రష్టు పట్టిస్తా ఉంది. నిజంగా ఎంతో బాధతో చెప్తా ఉన్నా, నిన్న పుష్కర్ ఘాట్ దగ్గర డైరెక్ట్ గా సెప్టిక్ ట్యాంక్ ఓవర్ఫ్లో అయిపోయి ఓ పక్కనేమో కార్తీక సోమవారం రోజున భక్తులందరూ కూడా గోదావరిలో స్నానం ఆచరిస్తా ఉన్నారు.
మరి జగనన్న ఇవన్నీ ఆలోచన చేసి కరోనా టైంలో అందరూ పేద ప్రజలు చాలా మంది చనిపోయారు వైద్యం అందక.
శివలింగానికి ఆనుకుని సెప్టిక్ ట్యాంక్ ఓవర్ఫ్లో అయిపోయి మొత్తం రోడ్డు మీదకంతా నీరే, మొత్తం డ్రైనేజ్ వాటర్. అక్కడే పక్కనే పూలు అమ్ముతా ఉన్నారు, అక్కడ పక్కనే దేవుడి సామాగ్రి అమ్ముతా ఉన్నారు.
ఇవన్నీ చూసి ప్రతి జిల్లాలో కూడా ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఉండాలి.
అవన్నీ కాళ్ళేమో అంతా కూడా Drainage water. అసలు ఎంత దారుణంగా ఉందని అంటే, ఇంత దారుణాతి దారుణమైన ప్రభుత్వాన్ని నేను ఇప్పుడు దాకా పుట్టి పెరిగిన తర్వాత ఇప్పుడు కూడా చూడాల, ఇంత దారుణంగా ఉంది.
ఎందుకంటే ఆ మెడికల్ కాలేజ్లో మొత్తం అందరూ సూపర్ స్పెషలిస్టులు అందరూ వస్తారు. వాళ్ళు అక్కడ
ఇవాళ రచ్చబండ కార్యక్రమం పెట్టి పేద ప్రజలకి ఏం అన్యాయాలు జరుగుతా ఉన్నాయో అవి ప్రజలకి వివరిస్తా ఉన్నాం.
పిల్లలకందరికీ కూడా విద్య చెప్తూ పేద ప్రజలకందరికీ కూడా వైద్యం చేస్తారు. అది ఉచితంగా జరుగుతుంది.
ఇవాళ మెడికల్ కాలేజీలను అమ్మే కార్యక్రమం చేస్తా ఉన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారనంటే, మరి ఆయనకి పేద ప్రజలంటే ఆయనకి నచ్చదు.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరి చేత కూడా కోటి సంతకాలు తీసుకుని గవర్నర్ కి ఇచ్చే కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున జరగబోతా ఉంది.
ఆయన చేసిన కార్యక్రమాలు ఏంటంటే ఇవన్నీ కూడా ప్రైవేటైజ్ చేస్తా ఉన్నారు, ప్రైవేట్ పరం చేసేస్తున్నారు.
అదొకటే కాకుండా నిన్న కూడా చూసాం, సాక్షాత్తు ఈవీఎం ఎమ్మెల్యే కనుసన్నల్లో రాజమండ్రిలో లిక్కర్ మాఫియా పేటరేగిపోతా ఉన్నారు.
అంటే ఈ కాలేజీలన్నీ కూడా అమ్మేస్తా ఉన్నారు. అమ్మేసి బడాబాబుల చేతుల్లోకి వెళ్ళిపోతాయి.
కళలకు ప్రతి షాపు వాడు 1,40,000 రూపాయలు ఎమ్మెల్యేకి కప్పం కట్టాలంట నెల నెల. దానికి ఈయన చేసే సహాయం ఏంట్రా అంటే బాటిల్ మీద 10 రూపాయల నుంచి 20 రూపాయలు అమ్మే కార్యక్రమం ఎక్స్ట్రా. ఇవాళ నేరుగా వాయిస్ రికార్డులు అడ్డంగా దొరికిన తర్వాత కూడా బుకాయిస్తా ఉన్నారు. ఆ వాయిస్ని మా వాయిస్లు కాదు, ఏ మాడ్యులేషన్ లేకపోతే మార్ఫింగ్లు చేశారు అని చెప్పి అబద్ధాలు చెప్తా ఉన్నారు. నేను ఇవాళ ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఆ వాయిస్లు మీ కాదా? ఎక్కడికైనా టెస్టింగ్లు పంపించండి, మీరే కదా ప్రభుత్వంలో ఉన్నారు, క్లీన్ చీట్ ఇప్పించండి, అప్పుడు నేను చూపిస్తాను.
మరి జగనన్న ఇవన్నీ ఆలోచన చేసి కరోనా టైంలో అందరూ పేద ప్రజలు చాలా మంది చనిపోయారు వైద్యం అందక.
మీరు ఏదైనా రికార్డెడ్ గా క్లీన్ చీట్ ఇప్పించండి, హైకోర్టుకి వెళ్ళి మీ మెడలు ఎలా వంచాలో నేను చూపిస్తాను.
ఇవన్నీ చూసి ప్రతి జిల్లాలో కూడా ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఉండాలి.
ఇవాళ ఇంత దారుణంగా వ్యవహారం చేస్తూ రాజమహేంద్రవరాన్ని భ్రష్టు
ఎందుకంటే